హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే కేవలం ఒక కప్పు బియ్యం పిండితో ఈవినింగ్ టైంలో చాలా సింపుల్గా చేసుకునే చిట్టి చిట్టి బోండాలు అయితే చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ వర్షం పడే టైంలో ఇలా వేడివేడిగా బోండాలు వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటాయన్నమాట. బోండాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చేసుకోవడం కూడా పెద్దగా కష్టమేం కాదండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. ఇలా చేసి పెట్టారంటే వేస్తున్న బోండాలు వేస్తున్నట్లుగానే అయిపోతాయి అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తారు పదండి. ఫస్ట్ ఒక గిన్నెలోకి ఒక కప్పు నిండా బియ్యం పిండి తీసుకొని దానిని జల్లించేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే అరకప్పు నీళ్లు కూడా వేసుకొని పెరుగు ఇంకా నీళ్లు మొత్తం బియ్యం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలుపుకునేసరికి ఇలా ముద్దలాగా రెడీ అయిపోతుందన్నమాట. ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వేసుకోవచ్చు. నేను కొద్దిగా హెల్తీగా చేయడం కోసం గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే 3 ఉల్లిపాయలు 4 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే వీటితో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకొని వీటన్నింటినీ పిండిలో కలిసిపోయేలాగా చేత్తో ఇలా పిసుకుతూ బాగా కలిపేసుకోండి. ఇలా చేత్తో పిసుకుతూ కలుపుకున్నారంటే ఉల్లిపాయలో ఉండే తేమ అనేది బాగా రిలీజ్ అవుతుందన్నమాట. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని లూజ్గా కలుపుకోవాలి. లూజ్గా అంటే మరీ లూజ్గా కలుపుకోకూడదండి, చూపిస్తాను చూడండి. కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ బోండాలు వేసుకోవటానికి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో అర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ వంట సోడా, ఇంకా ఒక స్పూన్ మైన జీలకర్ర వేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి కన్సిస్టెన్సీ అయితే చెక్ చేసుకోవాలి. బోండాలు వేసుకోవటానికి పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదు అనమాట. గట్టిగా ఉంటే బోండాలు గట్టిగా వస్తాయి, అదే లూజ్గా ఉంటే కనుక ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి అన్నమాట. సో చూసుకుంటూ నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నామంటే బోండాలు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో మనం కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా ఇలా బోండాల్లాగా వేసుకోవాలి. ఇక్కడ బోండాల సైజ్ అనేది మీ ఇష్టం అండి, నేనైతే కొద్దిగా చిన్న సైజులోనే వేస్తున్నాను. ఇలా ఆయిల్లో ఎన్ని బోండాలు పడతాయో చూసుకొని అన్నీ అయితే వేసుకొని ఫస్ట్ కొద్దిసేపు కాలనివ్వండి.
తర్వాత గరిటెతో ఇలా నెమ్మదిగా కదపాలి. ఇలా కదిపిన తర్వాత అన్ని వైపులకు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. సో బోండాలు లోపలి వరకు ఉడికి పచ్చిగా లేకుండా ఉంటాయన్నమాట. కొద్దిసేపటికి బోండాలు అయితే ఇలా కలర్ చేంజ్ అయిపోతాయండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత గరిటెతో తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. మిగిలిన పిండితో కూడా ఇలాగే బోండాల్లాగా వేసుకోవడమేనమాట. బోండాలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వర్షాకాలంలో సాయంత్రం పూట చల్లటి వాతావరణంలో ఇలా వేడివేడిగా బోండాలు వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చినాయి అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.